So hi friends, welcome to Mana telugu gaming vlogs. మన కొత్త గేమ్ అయితే వచ్చేసింది. నేను పెట్టిన ట్రక్ మాస్టర్ సిమ్యులేటర్ 2 అని, sorry India truck master simulator India అని అయితే పెట్టిన. నేను అది ఫస్ట్ టాటా ట్రక్ తోటి అయితే పెట్టిన, ఇప్పుడు మళ్ళీ baratbenz తోటి అయితే పెడుతున్నా చూడండి. ఇంకా మంచి మంచి అప్డేట్ కూడా వస్తుంది గేము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టి షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. చాలా బాగుంది గేమ్ మాత్రం. తిరుపతి to Nellore road load కూడా దొరికింది మన ఇటుక లోడ్ ఇది. మొబైల్ కొంచెం స్టక్ అవుతుంది. రోడ్డు కూడా రియల్గానే ఉంటాయి. మన తిరుపతి ఎలా ఉంటుంది, నెల్లూరు పొంగ ఎలా ఉంటుందో సేమ్ అలాగానే ఉంటాయి. బస్సులు, లారీలు, ఆటోలు, బైక్స్. డీజిల్ తక్కువ ఉంది, కొట్టించేసుకుందాం. ఇది డీజిల్ బంక్ చూస్తున్నారు కదా, ఫుల్ ట్యాంక్ అయింది. భారత్ డీజిల్ బంక్ ఇక్కడ ఉంటుంది, చూపిస్తామండి. స్క్రీన్ షేక్ అవుతుంది కొంచెం, సడి అయింది, అందుకని ఓకే సౌండ్ వస్తుంది జర్ర జర్ర అని. ఇలా అన్నప్పుడల్లా వస్తుంది సౌండ్. చూస్తున్నారు తమిళనాడు ట్రక్ బంగ్లాకి వెళ్తుంది. ఇక టర్నింగ్ తీసుకుందాం. మనం ఎవరికి రాంగ్ రూట్లో వచ్చి రాంగ్ రూట్ దిక్కు వెళ్ళి డీజిల్ అయితే కొట్టించుకున్నాం కదా, అందుకని చూస్తున్నారు కదా డివైడర్ కానీ రోడ్డు కానీ ఎలా ఉందో రియల్గా. చుట్టుపక్కల బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి. ముంగడ బస్సు వెళ్తుంది. ఇది లోపల ఇలా ఉంది. బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. బ్రిడ్జ్ కూడా ఎక్కినాం, మళ్ళీ డౌన్లో దిగుతాం. మనకి ఇందులో మ్యాప్ రెండు రకాలైతే చూపిస్తుంది. మొబైల్ కొంచెం స్టక్ అవుతుంది.
కంటైనర్స్ కూడా ఉంటాయి ఇందులో మనకి. ఇంకా లెవెల్స్ అయిపోయిన కొద్దీ మనకు చెస్, మనమే బాడీ కట్టించుకోవడం, మనమే ఇలా అయితే తయారు చేసుకోవచ్చు లారీని. బ్రిడ్జి దిగిన. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తా స్పీడ్ బ్రేకర్ ముంగట. Okay, bye.